అందరికీ నమస్కారం అండి. ఆహారం మాది, ఆరోగ్యం మీది. మేరీ గారు వాళ్ళ హస్బెండ్. మేరీ గారు మన దగ్గరకు వచ్చేటప్పుడు ఎంత ఉన్నారమ్మా weight?
Eighty four sir.
Eighty four. ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పండి మీరే.
నాకు చాలా బాడీ పెయిన్స్ ఉండే సార్. మెడల నొప్పులు బాగుండేవి, అరికాళ్ళ నొప్పులు, ఇవన్నీ నరాలు, ఇవన్నీ నరాలు, హ్యాండ్స్ ఇవి ఇవన్నీ కూడా నొప్పులు ఉండేవి బాగా, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉండేవి అనమాట. అయితే మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు weight loss అయితేనే మీకు ఈ బాడీ పెయిన్స్ అనేది కంట్రోల్ అవుతాయి అని చెప్పారనమాట. ఇంకా నేను వెంటనే diet తీసుకున్నాను. diet తీసుకున్న తర్వాత నాకు చాలా
పది రోజులు మా ఫుడ్ వచ్చింది మీకు?
Two months
two month food
two months
two months two months food తీసుకున్నాను sir.
తీసుకున్నారా?
Two months two months.
వచ్చినారా? Okay okay.
తర్వాత మేము కిట్ తీసుకొని మేమే ప్రిపేర్ చేసుకొని వాడాను సార్. అంతా మంచిగా నాకు బాడీ పెయిన్స్ అన్నీ కూడా కంట్రోల్కి వచ్చేసినాయి. చాలా హెల్తీగా ఉంది నాకైతే.
ఓకే సార్, ఇప్పుడు ఈవిడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా, ఒక ఇంటికి వెలుగు ఆడది. మీరు వచ్చే సమయానికి ఒకప్పుడు ఎలాగుండేది ఈవిడ ఇంటికి వచ్చే సమయానికి? ఇప్పుడు ఎవరైనా ఒక మగోడు కష్టపడి ఇంటికి వస్తే ఆడది కలకల్లాడుతూ ఇంట్లో అలాగెలాగ తిరుగుతూ ఉండాలి అని అని అనుకుంటాడు.
అవును అవును.
ఓకే, మీరు వచ్చే సమయానికి అప్పట్లో ఆవిడ ఎలాగుండేది?
diet వాడక ముందు కొంచెం చాలా డల్గా ఉండేది సార్. ఇంకా మీ వీడియో చూసి సో సమ్ ఏదన్నా ఇంప్రూవ్మెంట్ జరుగుతుందేమో అన్న ఆలోచనతోటి రావడం జరిగిందండి. ఆ టూ మంత్స్ మీ ఫుడ్ తీసుకున్నాం, తర్వాత ఇప్పుడు మెటీరియల్ తీసుకున్నామండి.
అదే అదే.
సమ్ బెటర్ అనిపించింది. ఇంకా ఏదన్నా ఇంకా మేము ఎన్ని రోజులు కంటిన్యూ అవ్వాలి, ఇంకా తర్వాత ఏమన్నా బ్రేక్?
అంటే ఈవిడ ఏం ఏం చేసిందంటే, మీరు చక్కగా విల్లా కట్టుకున్నారు, ఏమంటే డూప్లెక్సా విల్లా
సరే సరే
డబుల్ ఎక్స్.
విల్లా కట్టుకున్నారు. గృహప్రవేశం అంటే ఆషామాషి వ్యవహారం కాదండి.
సరే
అవును
ఇల్లు కట్టు చూడు, పెళ్ళి చూ చూడు అని అంటారు కదా, ఆ చుట్టాలని కాకేయడం కానీ అక్కడ ఒక రోజు మనకి డిస్టర్బెన్స్ అయింది ఇవిడికి.
సరే. చుట్టాలని. అవును అవునవును.
అవును
ఓకే, ఇప్పుడు చూశారు కదండి, ఒక ఇంటికి ఇల్లాలు అందానికి కానీ ఎవరైనా వచ్చినా పలకరింపులు కానీ. ఒకప్పుడు ఏంటంటే అసలు విషయం ఏంటంటే ఈవిడికి ఆర్థరైటిస్ అండి, కాళ్ళు నొప్పులు విపరీతంగా. ఈయనకి ఏంటంటే కష్టపడి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి కొంచెం బాధ ఉంటుంది, ఎందుకంటే పాపం నీరసంగా ఉండేది. అలాంటిది మన డైట్లోకి వచ్చిన తర్వాత గృహప్రవేశం అంటే ఆషామాషి వ్యవహారం కాదండి. పది మందికి ఈవిడి నవ్వుతూ ఉండాలి, వాళ్ళని పైకి కిందకి మెట్లు రెండు మెట్లు ఎక్కాలంటే భయం అంట. ఇప్పుడు డూప్లెక్స్ పైకి కిందకి తిరిగేస్తుందంట.
అవును అవును సార్, హ్యాపీగా.
ఏమ్మా హ్యాపీగా తిరుగుతున్నారు, మొహం కూడా గ్లో వచ్చింది, తగ్గిపోయింది ముఖం.
అవును.
ఓకే సార్, మీ పేరెంట్ సార్?
నా పేరు సంజీవరావు అండి.
సంజీవరావు గారు. వందకు వంద పర్సెంట్ మీరు గుండెలు మీద చేసుకొని చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది?
తేడా కనిపించింది సార్, తేడా కనిపించింది.
తేడా కనిపించిందా? అది
అందుకే ఒకసారి మిమ్మల్ని కలిసి ఇంకా తర్వాత ఇంకా ఏంటి ఇంకా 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 మంచి ఇంప్రూవ్మెంట్స్ ఎట్లా?
ఇంకా మంచి ఇంప్లిమెంట్ ఏం లేదండి.
సరే
ఈవిడ ఆల్రెడీ తప్పులు చేసింది ఈ డైట్లో, కొన్ని కొన్ని తప్పులు చేసిందండి ఈవిడ.
సరే.
కానీ గృహప్రవేశం అన్ని పనులు అయిపోయినాయి కాబట్టి ఇప్పటి నుంచి కరెక్ట్గా ఒక మూడు నెలలు జాగ్రత్తగా ఈ diet చేసేయండి. ఆవిడ తర్వాత ఆవిడ ముందు మీరు నిలబడలేరు, ఇంకా తర్వాత మీరే diet చేయాలి.
Thank you sir.
Okay sir.
Okay sir.
Okay తల్లి, జాగ్రత్తగా చేయండి.
కంపల్సరీ సార్. అలాగే సార్.
ఎప్పుడు ఆరోగ్యంగా ఇంకో పది మంది మీతో పాటు, అంటే మీరు పది మందికి సేవకి వెళ్తూ చెప్తూ ఉంటారు కాబట్టి ఎవరికి అనారోగ్యంగా ఉన్నా ఇవి ఈ diet చేసుకోండి, నేను చేశాను.
ఉమ్. అలాగే సార్. ఉమ్. అలాగే. ఉమ్.
మా ఫుడ్డే తినాలని లేదండి, మన దగ్గర కిట్లు ఉన్నాయి, ఆ కిట్లతో మీరు చెప్పేసుకోవచ్చు అండి.
అవును, అదే. అలాగే.
ఓకే తల్లి, చూశారు కదా, ఆహారం మాది, ఆరోగ్యం మీది, ఆరోగ్యం మీది, ఆరోగ్యం మీది, ఆరోగ్యం మీది.
ఉమ్.